Power star Pawan Kalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క సినిమా కోసం ప్రేక్షకులు, అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇందులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ రోల్లో అభిమానుల్లో ఉత్సాహం నింపింది. యాక్షన్ సన్నివేశాలు సైతం ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మూవీని జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయనున్నారు. ఇక ఈ మేరకు విడుదల చేసిన పోస్టర్లు, టీజర్లు, సాంగ్స్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. ఇక ఇందులో భాగంగానే తాజాగా మూవీ మేకర్స్ ట్రైలర్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. సత్యరాజ్, నాజిర్, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషించడం మరో విశేషం. ఇక ఎంఎం కీరవాణి ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక విడుదలైన 24 గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ 48 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దళపతి విజయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ గుర్రపు స్వారీ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దళపతి విజయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.